అయ్యో మెల్లగా.
అట్లా గోగిపూతో పకోడీ
మంచిగా వండుదాం, అందరికి తినిపిద్దాం.
ఈరోజు ఒక పట్టు పట్టాలి.
అందరూ రండి. స్వచ్ఛమైన గోబీ పువ్వు పకోడీ అందరం తిందాం.
ముందుగా మన తెలంగాణ మిర్చితో మొదలు పెడదాం.
ఈ కూర హైలైట్ టేస్ట్ ఉంటుంది తెలుసా? మా అమ్మ వండితే ఇంట్లో మస్తు టేస్ట్ వస్తుంది.
నిజం, మా హాస్టల్లో అయితే డైరెక్ట్ వేరే లెవెల్లో ఉంటుంది తెలుసా కూర.
విన్నారు.
అన్నిట్లలో కూరలలో నచ్చేదంటే ఇదే.
మా స్కూల్ రోజుల్లో అయితే మా దోస్తుగాని చేనులు అవే పట్టుకొచ్చేవన్నీ మస్తుండే కదా.
అవును, హాస్టల్లో సాంబార్ కంటే ఇది ఎక్కువ ఉంటుంది టేస్ట్.
ఇది ఎక్కువ ఉంటుంది. ఒకరోజు గుడ్డు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయక ఈ గోపు చేసిండు. ఆ రోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ అని ఎవ్వడు అడగలే, ఎందుకంటే ఈ టేస్ట్ మంచిగా ఉంటాయి కాబట్టి.
ఏ మంచిగా ఉంటాయి. అవును, చాలా మంది అన్నారు, నేను కూడా తిన్నా.
స్వచ్ఛమైన పసుపు కొమ్ములు నూరుకుందాం.
పురుగులు ఉంటాయి, తెల్ల పురుగులు. మీరు బాగా మసాలా పెట్టి ఉడకబెట్టుకోవాలి పసుపు వేసి.
అవును, పసుపు వేసి మంచిగా అన్నం వేయాలి.
బాగా కడుక్కోవాలి.
అదే కడుక్కొని మసాలా పెట్టినాం అనుకో, దీనిలో ఉన్న తెల్ల తెల్ల పురుగులన్నీ బయట పడతాయి అన్నట్టు.
ఇక ఓపెన్ అవపడే ఇలా చూసిన ఇప్పుడు.
అవి ఉడకబెడితేనే బయటకు వస్తాయి అవి.
కనబడతాయా మరి?
మైక్రోస్కోప్ తెపో.
పసుపు ముద్ద.
అల్లం ఎల్లిపాయలు నూరుకుందాం.
మరుగుతున్న వేడినీళ్ళలో పసుపు వేసుకోవాలి.
గోగి పువ్వులో ఉన్న బ్యాక్టీరియా అంతా క్లీన్ అయిపోద్ది పసుపుతోటి.
అప్పుడు మనం ఆ వేడిగా వేసుకున్నప్పుడు, ఆ విడదీసినప్పుడు ఆ పురుగులు అని చెప్పి ఒక దిక్కు పోతాయి. మంచిగా మనకు ఓన్లీ ఫ్రెష్గా అనేది బయటకు వస్తాయి అన్నట్టు. మరుగుతున్న నీళ్ళల్లో గోబీ పువ్వు వేసుకుందాం. నిమ్మలంగా నిమ్మలంగా చేయండి పని.
ఆగే.
చేయబెట్టరామా.
అయ్యో మెల్లగా.
కాలు మీద కాలు దాపు.
ఏ మెల్లగా మెల్లగా. వివాహ భోజనంబు
వింతైన వంటకంబు.
అరే జారుబండ లెక్క జారుతాం ఇది. ముందుగా మనం కార్న్ఫ్లవర్ వేసుకుని కలుపుకోవాలి దీంట్లో.
కార్న్ఫ్లోర్ వేసుకున్న వెంటనే మనం పసుపు వేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ ముందు వేసుకోవాలి పసుపు, మేము మిస్టేక్ అయింది. స్వచ్ఛమైన పసుపు, నూరిన కారం ముద్ద వేసుకుంటాను. నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, తర్వాత కరివేపాకు, కొంచెం చిల్లీ సాస్. బాగా కలుపుకోవాలి మొత్తం అన్నిటికీ అంటేలాగా. మీ దగ్గర వేయించుకున్న వేరుశనగలు ఉంటే వాటి కూడా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. ఇలా ప్రతి ఒక్క ఐటెం మొత్తం దీనికి క్రిస్పీ క్రిస్పీగా మొత్తం అంటాలి, అప్పుడే మన టేస్ట్ అనేది వస్తుంది అన్నట్టు. కొంత గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇట్లా గట్టిగా కావాలి, మనం వేసుకున్న మొత్తం గట్టిగా అయితే ప్రతి ఒక్క దానికి పట్టుకున్నట్టు లెక్క. స్వచ్ఛమైన నూనె పోసుకుంటాను. మన టేస్ట్ కోసం కళ్ళమాకును పచ్చి వేంపుకోవాలి.
ఎంతో రుచికరమైన గోబీ పువ్వు పకోడీ రెడీ అయింది.
ఎంతో రుచికరమైన పకోడీ.
టేస్ట్ ఎలా ఉన్నదో తిని చెప్దాం. ఎంతో రుచికరమైన గోబీ పకోడీకి ఇంకా ఆనియన్స్ నిమ్మకాయ టేస్ట్ ఇంకా పెరిగింది ఇప్పుడు.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో కుదిరింది ఫ్రెండ్స్.
వావ్ ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి, నైస్.
ఆహా, మిగిలిన మొత్తం పంచేద్దాం అయ్యా.
Like,
share,
subscribe.